ఇంకా ఇక్కడైతే గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి అన్నీ. ఇప్పుడైతే ఈ కవర్స్ ఉన్నాయి కదా, చూపించాను కదా, ఈ కవర్స్ క్లీన్ చేసుకోవాలని. ఇంకా ఈ కవర్స్ కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా ఈరోజు అయితే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను, అందుకోసం చికెన్ అయితే పక్కకు పెట్టేశాను. ఈరోజు అయితే మొహబ్బత్ కా షర్బత్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెసిపీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి పచ్చి మామిడికాయలు, ఇవి రాలిపోయాయండి చూడండి. ఇవైతే కింద పడి ఉన్నాయి, బట్టలు ఆరేయడానికి వెళ్తే మెత్తగా ఉన్నాయి. ఇదైతే పండిపోయింది అనుకుంటా, కొంచెం దూరగా ఉంది.
చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. హాఫ్ లెమన్ అయితే పిండుకున్నాను. స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కరివేపాకు 2 రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ మైదా కూడా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక కోడిగుడ్డును అయితే పలగొట్టుకొని వేసుకొని కలుపుకున్నానండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని 2 గంటలు పక్కన పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే అక్కడికక్కడ పెట్టేసి చికెన్ కూడా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఇల్లు అయితే ఊడ్చుకొని వచ్చానండి. ఇంకా ఇల్లు అయితే జిడ్డు జిడ్డుగా ఉంది. మ్యాంగో జ్యూస్ తాగారు, తాగి ఇల్లంతా వేసారండి. ఇంకా అందుకని చెప్పేసి తుడుద్దామని సర్ఫ్ అలాగే డెటాల్ వేసి జగ్గు నిండా వాటర్ తీసుకొని ఇలా ఇల్లంతా చల్లేసానండి. చల్లేసి ఇల్లంతా శుభ్రంగా నీట్గా తుడుచుకొని అయితే వస్తున్నాను. ఇంకా మా పెదబాబు అయితే తీస్తున్నాడు వీడియో.
కాదు.
చూశారు కదా, మా చిన్నబాబు అయితే ఇంకా పడుకొని ఉన్నాడండి. టైం వచ్చేసి 5 అవుతుంది, ఇంకా పడుకొని ఉన్నాడు. ఇంకా నేనైతే తుడుస్తున్నాను, నేను చూపిస్తాను తీసుకొచ్చి అని చెప్పేసి చూపిస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే శుభ్రంగా తుడుస్తున్నాను. చెప్పాను కదా మ్యాంగో జ్యూస్ తాగారని చెప్పేసి. ఇక్కడ ఏందో అండి మ్యాంగో జ్యూస్ లేదు, అంటుకొని పోయింది బండలకి, అదే తుడుస్తున్నాను గట్టిగా.
ఆరెంజ్ వీడియో.
ఇక్కడైతే ధనియా పౌడర్ అయితే అయిపోయింది. మొన్న ఒకసారి అంతకుముందు వీడియోలో చూపించాను కదా ధనియా పౌడర్ గ్రైండ్ చేస్తున్నా అని చెప్పేసి, ఇంకా అప్పుడుది నిన్నటి దాకా అయితే వచ్చిందండి. ఇంకా ఇప్పుడు చికెన్ పకోడీలు లేకపోతే ఇంకా గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెష్గా, చల్లారిపోయింది. ఇంకా ఒక డబ్బాలో అయితే వేసుకోవాలి.
ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యేసి కిచెన్లోకి అయితే వచ్చాను ఇఫ్తారీ తయారు చేద్దామని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే మొహబ్బత్ కా షర్బత్ అయితే చేశాను. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఇంకా ఇక్కడైతే హాఫ్ లీటర్ పాలను అయితే తీసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఆ పాలు స్టవ్ మీద పెట్టేసుకొని టేస్ట్ తగ్గట్టు పంచదార వేసుకొని కొంచెం సేపు వేడి అవ్వనివ్వాలండి. పంచదార కరిగితే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ఇక్కడైతే పకోడీ కోసం కడాయి అయితే పెట్టేశాను. తగినంత ఆయిల్ కూడా పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే చికెన్ పకోడీ వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని వేస్తాను. నేనైతే వీటి కాంబినేషన్ గ్రీన్ చట్నీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాగా చికెన్ పకోడీ అలాగ చేసుకున్నప్పుడు గ్రీన్ చట్నీ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది ఈ టమాటా కెచప్తో అయితే తింటారు, అలా కాకుండా ఇలా గ్రీన్ చట్నీ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. ఇంకా కట్లెట్ అలా చేసినప్పుడు కాంబినేషన్ చాలా బాగుంటుంది శాండ్విచ్లకైనా. ఇంకా ఇక్కడైతే పకోడీలు అయితే వేసుకున్నాను. పకోడీలు అయితే రెండు వైపులా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసి పక్కనైతే పెట్టేశానండి.
ఇఫ్తార్కి అంతా రెడీ చేసుకొని పెట్టేశానండి. ఇప్పుడే అక్కయ్య బిర్యానీ చేసిందంట, తను కూడా తీసుకొని వచ్చింది చికెన్ బిర్యానీ. చికెన్ పలావ్ని ఇక్కడ చికెన్ బిర్యానీ అంటారండి. ఇంకా ఒక ఖర్జూరా, చికెన్ పకోడీ, గ్రీన్ చట్నీ చేశాను. గ్రీన్ చట్నీ అయితే చేశానండి. ఆ వీడియో షార్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. అదే మొహబ్బత్ కా షర్బత్ అయితే చేశాను. ఈ వీడియో కూడా షార్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. ఇదైతే రంజాన్ స్పెషల్ అండి. రంజాన్కి అయితే చాలా బాగా చేసుకుంటారు మొహబ్బత్ షర్బత్. నేను కూడా తీసుకొని వచ్చాను కదా నిన్న, ఇంక నేను కూడా చేసేసాను చికెన్ పకోడీ, గ్రీన్ చట్నీ. ఇదండి iftar specials. నేను బ్రష్ చేసి వజూ చేసుకొని కొంతసేపు దువా చేసుకుంటే టైం అయింది. ఇంకా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, సౌండ్ వినిపిస్తుంది కదా. చిన్నబాబు అయితే ఇప్పుడే లేచాడు, టీవీ చూస్తున్నా.
ఇంకా ఇఫ్తార్ కోసం అయితే అన్నీ రెడీగా అయితే పెట్టేశాను.
అయితే అన్నీ రెడీ పెట్టేసి.
ఈరోజు స్పెషల్స్ అయితే ఇవ్వండి ఇఫ్తార్లోకి.
కైసా?